అమ్మ మన మహేంద్రవాడ ఓం శక్తి సత్సంగం గురువారం సత్సంగ సభ్యులు అధినేతలకు సత్సంగ సభ్యులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మన మహేంద్రవాడ గ్రామంలో ఓం శక్తి సత్సంగం 1995వ సంవత్సరం అక్టోబర్ నెల 16వ తేదీ శ్రీ త్రినాథ్ గురూజీ గారు అమృతహస్తాలతోటి ఓం శక్తి సత్సంగం స్థాపించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దినదినాభివృద్ధి చెందుతూ మన మహేంద్రవాడ గురువారం సత్సంగానికి నూతనంగా భవనం అది ఏర్పాటు చేసుకున్నాం. గురువు గారిని అది తీసుకొచ్చి కార్యక్రమం చేయించాం. మన సత్సంగ అధినేతలు కొవ్వూరు సీతమాత గారు, అలాగే మన కాలనీ శ్రీని గారు, మన బట్టి మామయ్య గారు, అందరూ కూడా పేరు పేరున మీరు నేను అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి గురువారం కూడా సత్సంగం చేసుకుంటూ దేదీపానంగా నడుపుతున్నాం. అదే రేపు ఈ నెల అక్టోబర్ నెల 16వ తేదీ గురువారం నాటికి 30 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. 30 సంవత్సరాలు ఒక సత్సంగ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని, ఒక గ్రామంలో సత్సంగ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని దినదినాభివృద్ధి చెందుతూ కనీ విని ఎరుగని రీతిలో ఒక గురువారం గురువారం సత్సంగం కాకుండా ప్రతి సంవత్సరం కూడా మనం ఆ యొక్క కార్తీక మాసంలో వనభోజనాలు, కార్తీక మాసంలో వనభోజనాలు రేపు నవంబర్ నెల కార్తీక మాసం వస్తే 27 సంవత్సరాలు అవుతుంది. మన సత్సంగం ఏర్పాటు చేసి 30 సంవత్సరాలు, 30వ వార్షికోత్సవం మన అన్నదాన సంతర్పణ మొదలెట్టి కార్తీక మాసం వనభోజనాల కార్యక్రమం మొదలెట్టి ఈ నవంబర్ నెలకి 27 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. 27వ వార్షికోత్సవం అది, ఏమో నక్షత్ర వార్షికోత్సవం అది. మరి మన సీతమాత గారు, కాలనీ శ్రీని గారు, మనమందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధ వినయతలతోటి కార్యక్రమాన్ని దేదీప్యమానంగా నడిపిస్తున్నారు. మరి 1995 అక్టోబర్ 16ని ఇక్కడ సత్సంగం సుబ్రహ్మణ్య స్వామి గుడిలో ఏర్పాటు చేసిన తర్వాత మాధవపట్నం గురువు గారు, ఆ గొలుగూరు ఆనందరెడ్డి గారు సత్సంగం నాకు అప్పగించడం జరిగింది. ఇక్కడ సత్సంగం చేస్తూ మన చుట్టుపక్కల కొప్పవరం, పొలమూరు, రాయవరం, వెల్ల, పందలపాక అలా వేరే గ్రామాల్లో సత్సంగాలు అవి ఏర్పాటు చేస్తూ ఇక్కడ ఈ సత్సంగాలు మన సీతమాత గారు వెళ్ళడం బాగా చదువుతున్నారని చెప్పేసి అప్పగించడం, ఆ సత్సంగానికి వెళ్ళడం చేయడం జరుగుతుంది. అదే మొన్న రాయవరం వార్షికోత్సవానికి మన శ్రీ పార్వతీమాతాజీ గారిని అమ్మగారు వచ్చారు. మన ఊరు అంటే మన మహేంద్రవాడలో గురువుగారు ఒక ఆయన ఉండేవారండి. మన మహేంద్రవాడలో తోటలో మీసాల వెంకన్నబాబు గారు బిల్డింగ్ ఉంది కదండి, తోటలో సత్యం చెట్టు దాటాక ఆ మీసాల వెంకన్నబాబు గారు ఇంటి సందులో ఓబులంక రెడ్డి గారు గురువు గారు అని ఒక ఆయన ఉండేవారు. గంగయ్య గారు ఆయన పేరు, గంగయ్య గురువు గారు అని ఉండేవారు. ఆయన అచ్చల సాంప్రదాయం. ఎప్పుడో సుమారుగా 70-80 సంవత్సరాల క్రితం మన మహేంద్రవాడలో గురుపీఠం అన్నది పెట్టి దేవీ నవరాత్రుల్లో ఈ దేవి నవరాత్రుల్లో పూజలు అవి చేస్తూ శ్రీరామనవమోత్సవాలు చేస్తూ అక్కడ పీఠం అది పెట్టుకుని అఖిల పీఠం అని పెట్టుకుని అక్కడ ఆ పీఠంలో ఎన్నో కళ్యాణాలు కూడా జరిగాయి, పెళ్ళిళ్ళు కూడా జరిగాయి. ఆ పెళ్ళిళ్ళకి స్వామి గురువు గారు గంగయ్య స్వామి గారు గురువు గారి దగ్గర ఉండి చేయించేవారు. అప్పుడు ఫోటోలు వీడియోలు తీయడానికి కూడా వెళ్ళేవాడు. ఆయన చాలా సంతోషించేవారు ఆయన. అలాగే అటువంటి మహాత్ముడు మన గ్రామంలో ఉండేవారు. ఓబడంక నుంచి వచ్చారు ఆయన. ఓబడంక అంటే మన సీతమాత గారు వెంకట గారి ఊరే, మా అమ్మాయి ఊరేంటిది, సీతమాత గారు కోడలు గారు ఊరు పుట్టిల్లు ఓబడంక అండి. ఆయనది కూడా ఓబడంకే. ఓబడంక నుంచి వచ్చి ఇక్కడ గురువు గారి పీఠం పెట్టి అందరికీ కూడా బోధ చేసేవారు. బోధ అంటే ఆధ్యాత్మిక బోధ, ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం, తత్వజ్ఞానామృతానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా తెలియజేస్తూ ఉండేవారు.